అందంలో హీరోయిన్లను మించిపోయారు వారి కూతుర్లు. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తే స్టార్ హీరోయిన్లను మించిపోయేలా ఉన్నారు. roja, laya, gautami, nadiya లాంటి స్టార్ హీరోయిన్ల కూతుర్లు బ్యూటిఫుల్ పిక్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. నటి roja హీరోయిన్గా స్టార్డమ్ను చూసింది. రెండు వేల రెండులో తమిళ దర్శకుడు, నిర్మాత ఆర్కే సెల్వమణిని పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. కూతురు అనుషు మాలిక సెల్వమణి అమెరికాలో చదువుతోంది. రోజాను మించిన గ్లామర్తో హీరోయిన్లకు పోటీ ఇచ్చేలా ఉంది ఈ భామ. అంతేకాదు, ఆమె the flame in my heart అనే పుస్తకాన్ని కూడా రాసింది. roja తన కూతురుతో ఉన్న ఫోటో ఎప్పటికప్పుడు ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతూనే ఉంది. తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న laya అందం, అభినయంతో అప్పట్లో ప్రేక్షకులను కట్టిపడేసిందనే చెప్పాలి. Tollywood లో దాదాపు పదేళ్లు స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. తరువాత పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపోయింది. laya దంపతులకు ఇద్దరు పిల్లలు. కూతురు శ్లోక ఇప్పటికే బాలనటిగా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. తల్లిలాగే శ్లోక కూడా ఎంతో అందంగా ఉంటుంది. ఇటీవల తన కూతురుతో కలిసి ఓ ఫోటోను షేర్ చేసింది laya. అందులో వారిద్దరూ అచ్చం అక్కా చెల్లెల్లాగా ఉన్నారంటూ కామెంట్స్ కూడా చేసేస్తున్నారు నెటిజన్స్. తన కూతుర్ని కూడా హీరోయిన్ను చేస్తానంటోంది laya. అలనాటి అందాల తార gautami గుర్తుండే ఉంటుంది మీకు. తెలుగు, తమిళంలో స్టార్ హీరోల సరసన మెరిసింది ఈ బ్యూటీ. అయితే gautamiకి సుబ్బలక్ష్మి భాటియా అనే కుమార్తె ఉంది. ప్రస్తుతం gautami కూతురు ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నెక్స్ట్ హీరోయిన్ రెడీ అయిందని పలువురు కమెంట్లు కూడా పెట్టేస్తున్నారు. ఇక మరో సీనియర్ హీరోయిన్ nadiya గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఏజ్లో కూడా గ్లామర్ విషయంలో ఏమాత్రం తగ్గని nadiya పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో శిరీష్ అనే వ్యక్తిని పెళ్లాడి ఈ దంపతులకు ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. nadiya తన కుటుంబంతో ఉన్న ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తుంటారు. వాటిని చూసిన అభిమానులు నదియాకు ఇంత పెద్ద కూతుళ్ళు ఉన్నారా అని షాక్ కూడా అవుతున్నారు. వారిద్దరూ కూడా గ్లామర్ విషయంలో తల్లికి ఏమాత్రం తగ్గట్లేదనే చెప్పాలి. హీరోయిన్లుగా ఎంటర్ అయితే ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తారని తెలుస్తోంది. నటి madhubala పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆనంద్ షాను వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు అమాయా షా మరియు కయా షా అనే ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. madhubala తరచూ తన కూతుళ్లతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో తెగ షేర్ చేసేస్తూ ఉంటారు. వారు కూడా madhubala మాదిరిగానే బ్యూటీని నిలబెట్టుకుంటూ హీరోయిన్లను మించిన గ్లామర్తో మెరిసిపోతున్నారనే చెప్పాలి.